హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఇంట్లో నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూపిస్తా చూడండి. ఇలా కడిగేసి తురిమేసాను క్యారెట్ అయితే. ఆయిల్ అయితే వేసేసాను. ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు తురుముని క్యారెట్ వేద్దాం. ఇలా వేసేసేసి మొత్తం కలుపుకున్నాను. సాల్ట్, ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం. మూత తీసి కలుపుకున్నాం. ఒక పక్క క్యారెట్ రైస్ అన్నం అయితే పెట్టేసాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి వాళ్ళు రెడీ చేసి పంపించేయాలి. అన్నం అయితే ఉడుకుతుంది. ఈ క్యారెట్ ఫ్రై మాత్రం మా పిల్లలకైతే చాలా ఇష్టం క్యారెట్ ఫ్రై అనేది. ఇలా తురిమితేనే తింటారు. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేస్తే అస్సలు తినరు. ఇదైతే అన్నంలో కలుపుకొని తింటుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. వాళ్ళకి ఇట్లనే అలవాటు చేసినా ఇట్లనే అలవాటు అయింది. మా పిల్లలు అయితే మంచిగా తింటారు క్యారెట్ ఫ్రై అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పిల్లలు ఎంతమంది తింటారు? మా పిల్లలు అయితే మంచిగా తింటారు. పప్పు క్యారెట్ ఫ్రై ఫేవరెట్ క్యారెట్. చాలామంది రకరకాలుగా చేస్తారు, నేనైతే ఇలానే చేస్తాను. మా పిల్లలైతే ఇలానే తింటారు కాబట్టి ఇలానే చేస్తాను. ఇందులోకి కారం అయితే ఇదిగో ఎల్లిపాయ కారం ఇందులో వేసేసేయాలి. చాలామంది కొబ్బరి పొడి అట్లాంటివి వేసుకుంటారు, కానీ నేను కొబ్బరి పొడి వాడను.
నచ్చదు, నేను వాడను, మా పిల్లలు కానీ తినరు అనమాట. మా పిల్లలు ఇట్లాంటి కారమే తింటారు. కూరలు వేసుకునే కారం ఎల్లిపాయ ఉప్పు వేసి దంచుతాను అనమాట. మా పిల్లలు అయితే అదే తింటారు. క్యారెట్ ఫ్రై అయిపోయింది. మీకు వీడియోలో వేగినట్టు కనిపిస్తలేదు కానీ క్యారెట్ అయితే ఫ్రై అయిపోయింది. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కారం వేసేద్దాం. కారం వేసాక అలా కలుపుతున్నాం. క్యారెట్ ఫ్రై అన్నము రెడీ. బాయ్ మరి ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి. ఇలానే రోజు వంటల వీడియోలు పెడతా, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.